హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. శుభోదయం. అందరూ బాగున్నారా? Welcome to another good day in the precious name of Jesus Christ. మరి ఒక మంచి నెల కూడా దేవుడు మనకి ఇచ్చి ఉన్నారండి. అనుదినము అనుదినము దేవుని కృప మన పట్ల నూతనం అవుతున్నది. అందును బట్టి ఆయనకు వందనాలు కలుగును గాక. ఈ నెలంతా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి ఆయనకు సాక్షులుగా మిమ్మల్ని నిలబెట్టును గాక. నిజమండి, మనము ప్రాణంతో ఉన్నామంటే, ప్రతిరోజు మనము కళ్ళు తెరిచి చూడగలుగుతున్నామంటే ఆయన చిత్తము ఇంకా మన పట్ల నెరవేరునది మిగిలి ఉందని అర్థం. ఆయన సాక్షిగా మనం బ్రతకాలని, ప్రభువుకు కృతజ్ఞతగా మనం జీవించాలని, ఆయన పని కొరకు మనము వాడబడే పాత్రగా ఉండాలని. కనుక అన్ని విషయాలను పక్కన పెట్టి దేవుని దేవునిగా ఆరాధిద్దాం, ఆయన్ను హెచ్చిద్దాం, ఆయన్ను ఘనపరుద్దాం, ఆయన్ని ఆరాధిస్తాం. మనము ఆయన హెచ్చించడం వల్ల, ఆరాధించడం వల్ల మనం ఆయనకేదో చేస్తున్నట్లు మనము ఫీల్ అవ్వకూడదు. ఒకవేళ అలా ఫీల్ అవుతున్నట్లయితే దయచేసి వదిలేయండి. ఎందుకంటే నీవు ఆయనను స్తుతించినా స్తుతించకపోయినా సృష్టి మొత్తం ఆయన స్తుతిస్తుంది. ఆయన స్తుతించడం వలన మనకు మాత్రమే మంచిది. మనకే మేలు కలుగజేసుకుంటున్నాం, మనకే క్షేమమును ప్రవచించుకుంటున్నాం, మనకు మన కుటుంబానికి. కనుక నీ క్షేమమునకై, నీ ఆరోగ్యమునకై, నీ యొక్క కుటుంబ అభివృద్ధినికై ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతిని దర్శించుకునుట అన్నింటికన్నా మించిన భాగ్యమని తలంచుకొని కృతజ్ఞతతో ఆయన సన్నిధిని మోకరిల్లండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాజుల రాజా, ప్రభువుల ప్రభు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరూబులతోనూ, 24 పెద్దలతోనూ, నాలుగు జీవుల గానములతోనూ, దూత గణాంగములతోనూ నిత్యము కొనియాడబడుచున్న దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు నీ చేతి నైపుణ్యాన్ని తెలియజేస్తున్నాయి ప్రవ్వ. సృష్టి అంతటిని ప్రవ్వ మాకు జ్ఞానాన్ని బోధిస్తున్నది ప్రవ్వ. సముద్రపు ఘోష తండ్రి మీ యొక్క స్వరమును తండ్రి తలపిస్తుండగా నాయన, మేము ఇంకను చెవిటి వారి వలె మూగవారి వలె ఉండక ప్రవ్వ, నిన్ను స్తుతించు భాగ్యము దయచేసి మీ సన్నిధిని ఈ విధంగా మమ్మల్ని సజీవుల లెక్కలో నిలిపి మోకరిల్ల చేసినందుకు ప్రభువా, ప్రతి ఒక్కరిని బట్టి మీ పాద సన్నిధిలో వందనాలు చెల్లిస్తున్నానయ్యా. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అనుదినము నీ ప్రేమను పొందుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. అనుదినము అనుదినము మరింత మరింత దగ్గరగా మీకు రావడానికి సహాయం చేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన వారి ప్రతి ఒక్కరి హృదయము విరిగి నలిగినదే ప్రభా. వారి హృదయమే మీకు బలిపీఠముగా, వారి కన్నీటి ప్రార్థనే మీకు అర్పణగా పరమునకు ఎక్కి వచ్చును గాక. మేము వేసే ఈ ప్రార్థన ధూపము ప్రభా ఇంపైన సువాసనగా మీరు ఆఘ్రాణించి తండ్రి, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారి జీవితాలను ఉజ్జీవింపచేయండి, ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ప్రభువా మంచి నేలను నాటబడిన విత్తనము వలె ఫలింపజేయండి తండ్రి. మీ కొరకై మీకు సాక్షులుగా ఈ లోకంలో ఉప్పు వలె అనేక మంది జీవితాలు రుచికరంగా మార్చుదురుగాక. వారు చెడిపోతున్న దానిని కూడా తండ్రి నిల్వ ఉంచున్నట్లుగా ఉప్పు వలె అనేక మంది జీవితాలను ప్రభువ మీ కొరకై, మీ రాకడ కొరకై సిద్ధపరచుదురుగాక. అనేక మంది చీకటిలో మ్రగ్గిపోతున్న వారికి వెలుగుగా ప్రభువ మీ యొక్క శిలువ మార్గమునకు నడిపించు టార్చ్ వలె ప్రభువ వారందరినీ ఆశీర్వదించండి ప్రభువ. నలుదిక్కుల కమ్ముకున్న చీకట్లను పారద్రోలుతూ ఆశా కిరణముల వలె అనేక మంది జీవితాలను వెలిగించుదురుగాక. ప్రభువ నీ బిడ్డలుగా మంచి ప్రవర్తన కలిగి, మంచి మాటలు మాట్లాడుతూ, మంచి చేతలు కలిగి సంఘములోను సమాజములోను ప్రభువ మీ రూపమును ప్రతిబింబించేలాగా ప్రేమ కలిగి, క్షమా హృదయము కలిగి జీవిస్తూ కొండ మీద కట్టబడిన పట్టణము వలె అనేకులకు మాదిరికరమైన జీవితము జీవించుదురు గాక. ఇదిగో యెహోవా వలన ఆశీర్వదించిన వాని కుటుంబము ఏ విధంగా వర్ధిల్లుతుంది, వారి బిడ్డలు ఏ విధంగా వర్ధిల్లుతూ తల్లిదండ్రులకు లోబడే వారిగా ఉంటారు. వారి భార్య ఈ విధంగా వారి కౌగిట ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. అట్టివారి పురుషుడు గవునుల యొద్ద కొనియాడబడు వాడిగా పెద్దలలో ఒకరిగా ఉంటారు అను సాక్ష్యము ప్రతి కుటుంబంలో వినబడును గాక. పరిశుద్ధుడా, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఈ దినమంతయు మీ కాపుదలలో మీ కృపలో వర్ధిల్లునట్టుగా ఆశీర్వదించమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించి నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.